అందరికీ నమస్కారం. ఆలయానికి ఏ వస్తువులను దానం చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగును? శంఖం దానం. కొందరు ఆలయానికి శంఖం దానం చేస్తారు. ఈ విధంగా శంఖం దానం చేయడం వలన విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. గంట దానం. మరికొందరు గంటలు దానం చేస్తారు. గంట దానం చేయడం వలన గొప్ప కీర్తిని పొందుతారు. పందిర్లు నిర్మించడం. మరికొందరు ఆలయానికి వచ్చిన భక్తులకు చల్లదనం కోసం ఆలయ ప్రాంగణంలో పందిర్లు నిర్మిస్తారు. ఈ విధంగా పందిర్లు నిర్మించడం వలన ధర్మబుద్ధి కలుగుతుంది. జెండా దానం. జెండా దానం చేయడం వలన సకల పాపాల నుండి విముక్తి పొందుతారు. అద్దం దానం. ఆలయానికి అద్దం దానం చేయడం వలన మనకు మంచి రూపం లభిస్తుంది. బంగారు వెండి దానం. బంగారు, వెండి, ఇతర లోహాలను దానం చేసిన వారు పుణ్యఫలాన్ని పొందుతారు. దేవుడి పరిచర్యల కోసం చిన్న చిన్న పాత్రలను దానం చేయడం వలన స్వామివారికి హోమాలు చేసినంత పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. గుడికి సున్నం ముగ్గులు. పురాణాల ప్రకారం ఏదైనా ఆలయం కొత్తగా నిర్మిస్తున్నప్పుడు ఆలయ గోడలకు సున్నం వేయడం, గుడి ముందు ముగ్గులు వేయడం, ఆలయ ప్రాంగణాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచడం వలన విష్ణులోక ప్రాప్తి వంటి పుణ్యఫలాలు దొరుకుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఆలయంలో ఉన్న పేదవారికి అన్నదానం చేయడం వలన రాబోయే పది తరాల వారికి మంచి జరుగుతుంది. పాడి ఆవును ఇస్తే గోలోక ప్రాప్తి, బండిని లాగి ఎద్దును ఇస్తే అంతకు పదింతలు పుణ్యఫలం లభిస్తాయి. ఆలయానికి సమకూరిన గోవులను మేపడానికి గోపాలకుడిని ఇచ్చిన పాప విముక్తి కలుగుతుంది. దేవుడికి ముఖలేపనాలను అంటే ముఖానికి అలంకరించే గంధ ద్రవ్యాలను ఇచ్చిన వారు ఉత్తమ రూప సంపత్తిని పొందుతారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.